సీఎం జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్దాల కోరు అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వ్యాఖ్యలు చేశారు.
శనివారం శృంగవరపుకోట శంఖారావం సభలో లోకేష్ మాట్లాడుతూ రాబోయే 2 నెలల్లో జగన్తో రాష్ట్ర ప్రజలు ఫుట్బాల్ ఆడుకోబోతున్నారని అన్నారు. అరగంట అంబటి చాలా బాధపడుతున్నారు. రాష్ట్ర సింహాసనంపై శునకం కూర్చుంది, అంబటి గుర్తు పెట్టుకో అంటూ కామెంట్స్ చేశారు. ప్రజల కన్నీళ్లు చూసిన చంద్రబాబు సూపర్ 6 పథకాలు పెట్టబోతున్నారని తెలిపారు. వైసీపీకి అభ్యర్థులు దొరకడం లేదని అన్నారు. అభివృద్ధి కోట శృంగవరపు కోటని అవినీతి కోటగా ఎమ్మెల్యే కడుబండి మార్చేశారని ఆరోపించారు. కరోనా సమయంలో స్థానిక పరిశ్రమల యాజమాన్యాల నుంచి ఎమ్మెల్యే కడుబండి భారీగా కలెక్షన్లు చేశారని అన్నారు. అవినీతి సామ్రాట్ జగన్కు తానేమీ తక్కువ కాదన్న రీతిలో ఎమ్మెల్యే కడుబండి అవినీతి డబ్బు 50 కోట్లతో ప్యాలెస్ నిర్మించుకున్నారని లోకేష్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
అంతేకాదు, బీసీ సోదరులంటే కేసులు పెడుతున్నారు. ఇప్పటికి 27,000 మంది బీసీ సోదరులపైన దొంగ కేసులు పెట్టి జైలుకు పంపించాడు ఈ ప్రభుత్వం. అంతెందుకు, అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు తల్లి, వాళ్ళ అక్కని వైకాపా నాయకుల బిడ్డలు ఏడిపిస్తున్నారని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఊరు పెద్దలకి వెళ్ళి కంప్లైంట్ చేశారు. అతను కంప్లైంట్ చేశారని వైకాపా నాయకుడు కొడుకులు వెళ్ళి అమర్నాథ్ గౌడ్ని చితకబాదారు. అతను చదువుతున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి కాలు చేతులు కట్టి బతకుండగా అతన్ని తగలబెట్టి చంపేశారు తల్లి, తగలబెట్టి చంపేశారు. ఆ వైకాపా నాయకుడు బిడ్డ జైలుకెళ్ళి బయటకు వస్తే ఊరేగింపుతో ఊరిలోకి తీసుకెళ్లే పరిస్థితి తల్లి. ఇది ఈ ప్రభుత్వానికి బీసీలంటే గౌరవం. చూడండి ఎంత అన్యాయం. ఒక కుర్రోడు మంచి భవిష్యత్తున్న అమర్నాథ్ గౌడ్ని ఎట్లా చంపేశారో మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా దళితుల్ని కూడా వదిలిపెట్టలా. మాస్క్ అడిగినందుకు నర్సీపట్నంలో ఉన్న ఒక అద్భుతమైన డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడం చేసి చంపేసింది ప్రభుత్వం. ఇంకో పక్కన ఇసుక దండా జరుగుతుందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసిన వరప్రసాద్కి అదే పోలీస్ స్టేషన్లో గుండు కొట్టించారు వైకాపా నాయకులు. తూర్పుగోదావరి జిల్లాలో మనం చూసాం, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యని అతి కిరాతకం కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశాడు. ఆ అనంతబాబు బయటికి వస్తే ఇప్పుడు వెళ్ళి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ పక్కన కూర్చుంటాడు. జగన్ సమీక్ష చేస్తే జగన్ పక్కన కూర్చుంటాడు. ఇదేనా దళితులకి నువ్వు ఇచ్చే గౌరవాన్ని ఈ సభాముఖంగా నేను జగన్ని ప్రశ్నిస్తున్నా. ఇంకా తల్లి, మీ లోకేష్ని చూసినా జగన్ గజగజా వణుకుతాడు తల్లి. ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభిస్తే ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభిస్తే నన్ను అడ్డుకునేదానికి జియో 1 తీసుకొచ్చాడు తల్లి. నేను మీతో మాట్లాడాలని వస్తే నా మైక్ లాక్కుంటారు, నుంచుని ప్రజలకి చేయి ఊపాలని నేను అనుకుంటే స్టూల్ లాక్కుంటారు, ఇంకా నేను బండి ఎక్కి చేయి ఊపితే ఆ బండి కూడా లాక్కుని తీసుకెళ్లారు తల్లి. అడుగడుగునా నన్ను ఇబ్బంది పెట్టారు. కానీ ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. ఇప్పుడు.